ఈరోజు ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం తలమడుగు గ్రామంలో వారి ఇంటి వద్ద కుటుంబ సభ్యులతో మరియు చుట్టాలను, బంధువులను, వాడకట్టు వారిని అందరినీ వరలక్ష్మి వ్రతానికి అందరినీ పిలవడం జరిగింది. వరలక్ష్మి వ్రతాన్ని వారు ఇంటి వద్ద అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో చుట్టాలు, బంధువులు మరియు వాడకట్టు వారు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అనంతరం భోజన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. వచ్చిన వారందరికీ తీర్థ ప్రసాదాలు కూడా ఇవ్వడం జరిగింది.
మంగళారతులిద్దడి రారమ్మ, రాగియా వారతులు రమణలు మీరెవరమ్మ, బాలా శ్రీ లక్ష్మికి మహిమా శ్రీ లక్ష్మికి హారతులిద్దడి రారమ్మ, మంగళారతులిద్దడి రారమ్మ, బంగారి వారతులు బ్రాహ్మలు మీరెవరమ్మ, బాలా శ్రీ లక్ష్మికి మహిమా శ్రీ లక్ష్మికి హారతులిద్దడి రారమ్మ, మంగళారతులిద్దడి రారమ్మ.
శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి. జగమేలే తల్లికి పచ్చాల హారతి, జగమేలే తల్లికి పచ్చాల హారతి, సిరులిచ్చే తల్లికి కెంపుల హారతి, మముగన్న తల్లికి మాణిక్యాల హారతి, మముగన్న తల్లికి మాణిక్యాల హారతి, కనక మహాలక్ష్మికి కర్పూర హారతి, కనక మహాలక్ష్మికి కర్పూర హారతి. శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. పారాని పాదాలకు పగడాల హారతి, పారాని పాదాలకు పగడాల హారతి, మీనలో చనికిదే ముత్యాల హారతి, నెలవంక మోము ఇదే నీలాల హారతి, నెలవంక మోముకిదే నీలాల హారతి, వజ్రాల హారతి వరమహాలక్ష్మికి వజ్రాల హారతి, శ్రీలక్ష్మికి హారతి మహాలక్ష్మికి హారతి, శ్రీలక్ష్మికి హారతి మహాలక్ష్మికి హారతి. అందుకోవి మా తల్లి ప్రియమైన హారతి, ప్రియమైన హారతి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే, మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులెత్తి ఎదురేగరండి, జనులార రండి నిదురించకండి, శుక్రవారపు సిరిని సేవించరండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. సిద్ధి బుద్ధులను సగు భారతీ మూర్తి, శక్తియుక్తులను సగు పార్వతీ మూర్తి, అష్ట సంపదలను సగు శ్రీ సతీ మూర్తి, ముమ్మూర్తులకు మూల మీ దివ్య దీప్తి. కలలేని కనులకు కనిపించదండి, కలత ఎరుగని సతుల కరుణించునండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. ముత్తైదువుల పసుపు కుంకుమల సాక్షి, పారాని పాదాల అందియల సాక్షి, పచ్చతోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, నిత్య మంగళమిచ్చు నట్టిల్ల సాక్షి. అటువంటి ఇల్లే కోవెలగా ఎంచి కొలుగుండు ఆకలిమి కానాచి వచ్చి శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది.
ఎందరో మంది పరిచయం చేసి మా మేడం.
శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియగా పీతాంబరముల శోభలు నిండుగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదమ్ముల మువ్వలు, నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదమ్ముల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగా సౌభాగ్యవతుల సేవల నందగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి, కమలాసనమై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణీమణివై, జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణీమణివై, సాధు సజ్జనుల పూజలందుకొని శుభముల నిచ్చడి దీవెనలీయగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభ గడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు మీకోసం మీ టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.